రేపటి నుండి సంక్రాంతి కావడంతో గోదావరి జిల్లాలు సందడిగా మారాయి. ముఖ్యంగా రాజమండ్రి, అమలాపురం బస్ స్టేషన్లు, రైల్వే స్టేషన్లు జనంతో కిక్కిరిసిపోతున్నాయి. సంక్రాంతి పండుగ కోసం రాష్ట్ర నలుమూలల నుండి రాజమండ్రికి జనం తరలివస్తున్నారు. పక్కనున్న కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ రాష్ట్రాల నుండి కూడా భారీగా వస్తుండటంతో ఆర్టీసీ అధికారులు అలర్ట్ అయ్యారు. ఇందుకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ అందిస్తారు.
సంక్రాంతి పర్వదినాలు కావడంతో రాజమండ్రి, అమలాపురం బస్ స్టేషన్లు జనంతో కిక్కిరిసిపోవడం జరిగింది. ముందుగానే మనం చూసాం, రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక బస్సులు కేటాయించడంతో ఆర్టీసీ అధికారులు రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక బస్సులతో ప్రజా రవాణాకు ఇబ్బంది లేకుండా ప్రస్తుతం చర్యలు తీసుకుంటూ ఉన్నారు. ఇదే క్రమంలో ప్రస్తుతం మనం రాజమండ్రి ప్రధాన కాంప్లెక్స్ వద్ద ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు, సాధారణ జనాన్ని చూడొచ్చు. సాధారణ రోజుల కంటే సంక్రాంతి దినాలు కావడంతో సొంతూళ్లకు వెళ్లేందుకు ఇతర ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున రాజమండ్రి బస్ స్టేషన్ కి చేరుకుంటూ ఉన్నారు. సంక్రాంతి అంటేనే మనం చూస్తున్నాం గోదావరి జిల్లాలో పెట్టింది పేరు. ఎందుకంటే ఇతర దేశాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి ఎక్కడున్నా కూడా సంక్రాంతికి మాత్రం ఇంటికి వచ్చి తమ కుటుంబ సభ్యులతో సంతోషంగా గడపడం ఆనవాయితీగా వస్తుంది. మన సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పట్టే విధంగా ప్రతి ఏడాది భారీ స్థాయిలో సంక్రాంతి సంబరాలు ఉభయ గోదావరి జిల్లాలో కూడా జరుగుతూ ఉంటాయి. ఇదే క్రమంలో ఈ ఏడాది ఏ విధంగా ప్రస్తుతం ప్రయాణికుల రద్దీ ఉంది, అదేవిధంగా ప్రత్యేక బస్సులు ఏం కేటాయించారు అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు తూర్పుగోదావరి జిల్లా డిపిటిఓ ఉన్నారు. మేడం, ఎట్లా ఉంది బస్ స్టేషన్లో రద్దీ, ప్రజా రవాణాకు ఇబ్బంది లేకుండా ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
హైదరాబాద్ నుంచి మనకి జనరల్ గా ఎక్కువ ట్రాఫిక్ ఉంటూ ఉంటుందండి. సో హైదరాబాద్ నుంచి ఈ సంక్రాంతి సమయంలో మనకి ఎక్కువ మంది ప్రజలు ఇక్కడికి రావడం జరుగుతుంది తూర్పు తూర్పుగోదావరి జిల్లాకి. సో వాళ్ళకి నిమిత్తం హైదరాబాద్ కి ఇంచుమించుగా మనం రెగ్యులర్ సర్వీసెస్ కంటే అదనంగా పాతిక సర్వీసుల దాకా మనం ఆపరేట్ చేసాము. అదే విధంగా వాళ్ళే కాకుండా ఇంకా విజయవాడ నుంచి మనకి ఇటు విశాఖపట్నం వైపు కానివ్వండి, ఇంకా విశాఖపట్నం కంటే బియాండ్ విశాఖపట్నం వెళ్ళే సర్వీసులకి వాళ్ళకు కూడా కూడా ఇక్కడ మేము సర్వీసుల కంటే అంటే రెగ్యులర్ సర్వీసుల కంటే అదనంగా కూడా ఒక twenty five to thirty five buses మనం ప్లాన్ చేసాము. అండ్ ఇటు నుంచి ఇక్కడ నుంచి మనకి విజయవాడ నుంచి ఇక్కడ దిగి ఇక్కడ నుంచి కాకినాడ తర్వాత అమలాపురం వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు. సో వాళ్ళ కోసం కూడా మేము ఇక్కడ నుంచి బస్సులు ఎక్స్ట్రాగా ప్లాన్ చేయడం జరిగింది. సో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకు ట్రాఫిక్ అనుగుణంగా మనం బస్సెస్ ని ఎప్పటికప్పుడు ప్లాన్ చేస్తూ మనం ఇంకా అవసరం అనుకుంటే అదనంగా మనం బస్సులు కూడా పెంచడం జరుగుతుంది.
సాధారణ రోజుల్లో ఎలా ఉంటుంది, ఈ సిచ్యువే ఈ సంక్రాంతి రోజులు ఎట్లా ఉంది?
సాధారణ రోజుల కంటే ఇంచుమించుగా మనకి మోర్ దెన్ డబల్ మనకి ప్యాసింజర్స్ ఇప్పుడు ట్రావెల్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళకి అనుగుణంగానే మనము బస్సెస్ ని ప్లాన్ చేయడం జరుగుతుంది.
ఈ మూడు రోజుల్లో ఎంతమంది అంటే ఉజ్జాయింపుగా ఎంతమంది ప్రయాణించే అవకాశం ఉంది?
మనకి సుమారుగా మా ఒక రాజమండ్రికే మనం ఇంచుమించుగా నిన్న ఒక ఫిఫ్టీ బస్సెస్ దాకా మనం ప్లాన్ చేసాము. అంటే ఒక పదివేల నుంచి పదిహేను మంది అదన అదనంగా మనం బస్సులో ట్రావెల్ చేశారనమాట. సో ఇంకా ఈ రోజు రేపు కూడా కొద్దిగా మనకి మామూలు ట్రాఫిక్ కంటే అదనంగా పదివేల నుంచి పదిహేను వేల దాకా ట్రాఫిక్ ఎక్కువ జనము టువర్డ్స్ విశాఖపట్నం కానీ బియాండ్ విశాఖపట్నం కానీ ట్రావెల్ చేయడం జరుగుతుంది.
అంటే ఆర్టీసీకి పండుగ సందర్భంగా ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది మేడం, ఎంతమంది రద్దీ ఉంది కదా?
డెఫినెట్ గా ఆ, పెరగడం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఆ, ఇదే మనకి ఎక్కువ ప్రయాణాలు చేసే దినాలు కాబట్టి రెగ్యులర్ రెవెన్యూ కంటే మనకి ఈ దినాల్లో రెవెన్యూ ఖచ్చితంగా పెరుగుతుంది.
ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటున్నారు మేడం సంక్రాంతి?
ఆబ్వియస్ గా మాకు ఆ, జనాలు ఎక్కువ మంది ట్రావెల్ చేసినప్పుడు, ఆర్టీసీ బస్సులు ఇంతమంది ప్రయాణం చేస్తున్నప్పుడు మాకు రెగ్యులర్ కంటే ఇక్కడ ఇలాంటి ఆ, డి- ఆ, ఎక్కువ టైంలో మేము పనిచేయడం మాకు ఎక్కువ పండగలా అనిపిస్తూ ఉంటది. కళకళలాడుతూ బస్ స్టాండ్. సో ఇంతమందిని మేము జనాల్ని ట్రావెల్ చేసి వాళ్ళ ఇళ్ళ ఇళ్ళకి మేము ట్రా- తీసుకువెళ్తున్నప్పుడు వీల్ ఫీల్ హ్యాపీ అండ్ ఇలాగ మేము ఫెస్టివల్ని ఎక్కువ సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం.
మనం చూస్తున్నాం కదా, మొత్తంగా అయితే సంక్రాంతి సందడి నేపథ్యంలో ప్రత్యేకంగా బస్సులను కేటాయించడంతో ప్రజలు సొంతూళ్ళకు చేరుకుంటున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అధికారులు కూడా ప్రజలతో మమేకమయ్యి పనిచేసేయడం కూడా చాలా ఆనందంగా ఉందని చెప్పి చెప్తున్నటువంటి సందర్భం అయితే మనకు రాజమండ్రి కాంప్లెక్స్ వద్ద కనిపిస్తుంది. కెమెరామెన్ తిరుమలతో Ganesh, iNews, Rajahmundry complex నుంచి.